హాయ్, నమస్తే, welcome to cnu life story YouTube channel. నేను ఒక రెక్టమ్ క్యాన్సర్ సర్వైవర్ని. మీకు అందరికీ తెలుసు, ఒక పర్మనెంట్ స్టోమా బ్యాగ్ యూజ్ చేస్తున్నామని. నా క్యాన్సర్తో పాటు మీకు నా పర్సనల్ వీడియోస్ కూడా చేస్తున్నాను. మధ్యలో మధ్యలో నాకు తెలిసినంత వరకు నాతో టచ్లో ఉన్న వాళ్ళ వేరే క్యాన్సర్ పేషెంట్స్ యొక్క పెయిన్ కూడా మీకు చెప్తూ వస్తున్నాను. అయితే ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ క్యాన్సర్ గురించి అంటే ఒక information ఇవ్వాలనుకుంటున్నాను. అది మీకు అందరికీ తమ్నేల్ చూసారు కదా, అర్థమయ్యే ఉంటుంది. అదే స్కిన్ క్యాన్సర్ గురించి. అవును, ఇది చాలా డేంజరస్. అంటే చాలామందికి తెలియక చాలా ఇన్ఫెక్షన్, మామూలు ఇన్ఫెక్షన్ అనుకుని వదిలేస్తూ అది కొంచెం ఎక్కువ స్టేజ్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటున్నాయి వీటి వల్ల. సో కంటెంట్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ మళ్ళీ ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for your support.
వేదవ సోది బయటికి రా.
యాక్చువల్గా స్కిన్ క్యాన్సర్లో 3 రకాలు ఉంటాయండి.
అవునా, నిజమా?
మామూలుగా అయితే మనకు ఒకటి స్క్వామస్ సెల్స్ కార్సినోమా, ఇంకోటి బేసల్ సెల్స్ కార్సినోమా, ఇంకో థర్డ్ వన్ వచ్చేసి మెలనోమా. మన ఇండియాలో ఎక్కువ శాతం అయితే ఈ రెండు, ఫస్ట్ రెండు మన స్క్వామస్ సెల్స్, బేసల్ సెల్స్ రెండు ఈ క్యాన్సర్లే వస్తుంటాయి ఎక్కువ. మెలనోమా అనేది కొంచెం తక్కువ. అయితే ఈ క్యాన్సర్లు ఎక్కువ ఎట్లా ఎవరికి వస్తాయి అంటే ఎక్కువ శాతం ఎండలో ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళకి, వాళ్ళ బాడీ ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళకి, ఎక్కువ శాతం ఎండలో ఉండే వాళ్ళకి, అట్లా కొన్ని ఏదైనా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, అట్లా షుగర్ అట్లా ఉన్న వాళ్ళకి వస్తుంటాయి. యాక్చువల్గా వీటి లక్షణాలు ఎట్లా ఉంటాయి అవి అంటే ఈ క్యాన్సర్ అని మనం ఎట్లా గుర్తుపట్టాలి అనేది చాలామందికి డౌట్. మామూలుగా కురుపై పుండైనప్పుడు కానీ ఏంటంటే అది తొందరగా హీల్ అయిపోతాయి మామూలుగా ఏ ప్రాబ్లం లేని వాళ్ళకైతే. అయితే ఈ క్యాన్సర్తో వచ్చిన ఆ పుండు మాత్రం అది తొందరగా తగ్గదు, దీర్ఘకాలికంగా ఉంటుంది. 2 వారాలు 3 వారాలు అయినా కూడా తగ్గదంట. తగ్గకపోయేసరికి అది స్ప్రెడ్ అయ్యి ఇంకా కొంచెం పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయంట. సో అట్లాంటి వాటిని నెగ్లెక్ట్ చేయకుండా, అట్లా దాంట్లో దీర్ఘకాలికంగా ఉండే పుండులాగా అట్లా వచ్చే వాటిని నెగ్లెక్ట్ చేయకుండా చూపించుకుంటే మంచిది. సో ఇంకోటి మెయిన్ ఇంకొకటి వచ్చి మెలనోమా వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆ ఉన్న ఫస్ట్ 2 క్యాన్సర్ల కంటే కూడా ఇది కొంచెం డేంజరస్ అనే చెప్పాలి. ఇది కొంచెం తెలియదు కూడా. ఎట్లా అంటే ఇది ఒక పుట్టుమచ్చలాగా వస్తుందంట. ఇంతకుముందు ఉన్న పుట్టుమచ్చల్లో మార్పులు రావడం కానీ, కొత్తగా పుట్టుమచ్చలు రావడం కానీ, ఆ పుట్టుమచ్చలు సైజులు సడన్గా సైజులు పెరగడము, అందులోంచి బ్లీడింగ్ లాగా రావడము, అట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయి మన ఈ మెలనోమా క్యాన్సర్లో. సో ఇవి మీరు కొంచెం ఇవి కనుక మీరు ముందుగా గుర్తిస్తే, ఇట్లాంటి సిమ్టమ్స్ గుర్తిస్తే తొందరగా హాస్పిటల్కి వెళ్తే మీకు ట్రీట్మెంట్ కూడా ఈజీగా ఉంటుంది. మొదటి 2 క్యాన్సర్లు అదే Squamous cells carcinoma plus basal cells కార్సినోమాకి treatment ఈజీగానే ఉంటుంది. అది ఆ పుండు ఏర్పడ్డ దగ్గర నుంచి కొంచెం ఒక ఎడ్జ్ కొంచెం ఎక్కువగా తీసుకుంటారు. అంటే మన సేమ్ ట్యూమర్ గడ్డలాగా ఆ గడ్డకి టచ్ చేయకుండా సరౌండింగ్స్ కూడా కొద్దిగా ఎక్కువ తీసి కట్ చేసి ఆ క్యాన్సర్ని తీసేస్తారు. కొన్నిసార్లు ఏమవుతుందంటే సైజు పెద్దగా ఉన్నప్పుడు ఎక్కువ కట్ చేయాల్సి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ పాయింట్లో కుట్లు వేయడానికి వీలు కానప్పుడు ఏం చేస్తారంటే కొంచెం సరౌండింగ్స్ నియర్ బై వేరే దగ్గర స్కిన్ తీసుకొచ్చి కానీ ఆ కండ తీసుకొచ్చి కానీ దానికి అటాచ్ చేసి సర్జరీ చేస్తారు. సో ఇది కొంచెం ప్రాబ్లమే ఉండదు. కొన్ని సెన్సిబుల్ ఏరియాస్లో వచ్చిన ఇట్లాంటివి వస్తే మాత్రం వాటికి రేడియేషన్ థెరపీ కానీ కీమోథెరపీ లాంటివి కానీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కొంచెం ఈజీగానే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకో క్యాన్సర్ వచ్చేసి మెలనోమా క్యాన్సర్కి. సో సేమ్ ఇది కూడా అట్లాగే ఉంటుంది, కాకపోతే దీని స్ప్రెడ్డింగ్ అనేది కొంచెం ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. పుట్టుమచ్చలాగా ఉంటుంది, గుర్తుపట్టడం కొంచెము మనకి అర్థం కాదు. కాకపోతే మీకు తెలుస్తుంటుంది, ఎందుకంటే ఇప్పుడు పుట్టినప్పుడు వచ్చే పుట్టుమచ్చల్లో మార్పు ఇప్పుడు ఒక పుట్టుమచ్చ ఒకసారి వచ్చి పుట్టినప్పుడు వచ్చిందంటే అది అట్లాగే ఉండిపోద్ది, దాని సైజులు పెరగడం తగ్గడం వేరే ప్రాబ్లమ్స్ ఏ ఉండవు. కానీ ఈ క్యాన్సరు అనేది అటాక్ అయినప్పుడు ఏమవుద్దంటే ఆ పుట్టుమచ్చ పాతదైనా కొత్తదైనా కానీ సైజు పెరుగుతుండడం, సడన్గా పెరుగుతుండడము, అది ఉబ్బి కానీ లేకపోతే కొంచెం ఏదైనా బ్లీడింగ్ లాగా అవుతుండడం లాంటివి ఉంటాయి. సో దీనికి కూడా సేమ్ ఇంతకుముందు మీకు చెప్పినట్టుగానే సర్జరీ చేసి సరౌండింగ్ సర్జరీ చేసి తీసేస్తారు. కొన్నిసార్లు ఏంటంటే ఇది బాడీ మొత్తము ఈ మూడిట్లలో ఏ క్యాన్సర్ అయినా బాడీ మొత్తం ఒక మచ్చల్లాగా కానీ పుట్టుమచ్చల్లాగా అయినా వేరే మచ్చలు పుండ్లలాగా బాడీ మొత్తం స్ప్రెడ్ అయిన ఛాన్సెస్ ఉంటే మాత్రం అప్పుడు మనకి ఉన్నాయి కదా కీమోథెరపీలు, ఇమ్యూనోథెరపీలు, టార్గెట్ థెరపీలు ఉంటాయి కదా, వాటితోటి తగ్గించడానికి ట్రై చేస్తారు. సో ఇట్లా ఉంటుంది ట్రీట్మెంట్ కూడా. చాలామందికి ఉంటాయి ఇట్లాంటి లాంగ్ డిసీజెస్, స్కిన్ క్యాన్సర్లు. కొందరికి ఏంటంటే మామూలు ఎలర్జీ కానీ అట్లా అనుకుని చెప్పేసి పట్టించుకోరు, దానివల్ల అది ఎక్కువైపోయే ఛాన్సెస్ ఉంటుంది. మీ అందరికీ అర్థమవుతుంది కదా నేను చెప్పేది. సో చూడండి, ఎవరికైనా ఇట్లాంటి అంటే మాత్రం కంపల్సరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, టెస్ట్లు వేయించుకోండి. ముందుగా ఇది సర్జరీ కానీ డాక్టర్ కానీ దాన్ని సర్జరీ చేసే ముందు మాత్రం ఆ పుండు కానీ మన ఈ మచ్చలోంచి ఒక చిన్న పీస్ లాగా తీసి బయాప్సీ చేస్తారు. బయాప్సీ చేసి అది క్యాన్సర్ అయినా కాదా అని చెప్పి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ట్రీట్మెంట్ చేస్తారు. మామూలుగా అయితే క్యాన్సర్ ఈ అంటే కొందరికి ఇంకా డౌట్ ఉండొచ్చు, కొందరికి చాలామంది షుగర్ వచ్చిన వాళ్ళకి కూడా తొందరగా తగ్గయి పుండ్లు. సో అట్లాంటప్పుడు కూడా కొంచెం భయపడుతూ ఉంటారు. ఏదేమైనా అట్లా దీర్ఘకాలికంగా తగ్గని పుండ్లు ఉన్నా ఇట్లా మా బాడీలో కొంచెం సడన్గా మచ్చలాగా వచ్చి అవి మనకి ఇట్లా ఎక్కువ అవుతున్నట్టు అనిపించినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మంచిది. కొన్నిసార్లు ఇప్పుడు చేయిలకు కానీ ఇక్కడ కాళ్ళకు కానీ మన అంటే ఈ ఏరియాలోకి వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఇంజక్షన్ రూపంలో మన కీమోది ఇంజక్షన్ రూపంలో ఇచ్చి ఇది బాడీ మొత్తం స్ప్రెడ్ కాకుండా ఆ ఏరియానే హీల్ అయ్యేటట్టుగా అట్లాంటివి కూడా చేస్తారంట. అట్లాంటి ట్రీట్మెంట్లు కూడా ఉన్నాయంట. సో భయపడాల్సిన అవసరం లేదు. ఒక మెలనోమా క్యాన్సర్ ఒకటే కొంచెం ఎక్కువ స్ప్రెడ్డింగ్ అని కొంచెం ప్రమాదంగా ఉంటుంది. మిగతా రెండు క్యాన్సర్లు కూడా ఇబ్బంది ఏమి ఉండదు. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను అని చెప్పింది. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for your support. నేను మీ శ్రీనివాస్. బాయ్.